వ్యూవర్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel Voice of San. Friends, మనం రోజు చూస్తున్నాం మీ మీడియాలో లిక్కర్ స్కామ్ గురించి. లిక్కర్ స్కాము రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో జరిగింది, జగన్మోహన్ రెడ్డిలో జరిగిందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కేసు రిజిస్టర్ చేసి మిథున్ రెడ్డిని వీళ్ళందరినీ పెట్టడం జరిగింది. అందులో మిథున్ రెడ్డి జైల్లో ఉన్నాడు. ఇక ముఖ్యంగా ఎవరి దగ్గర స్టార్ట్ అయింది అంటే వాసుదేవరెడ్డి. వాసుదేవరెడ్డి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో స్కామ్ జరిగిందని చెప్పేసి అప్పటి గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పద్దెనిమిది ఇరవై బై పద్దెనిమిది బై రెండు రెండు వేల ఇరవై మూడు కేసు సిఐడి వాళ్ళు నమోదు చేసి అది పెండింగ్లో ఉందో మరి ఏమైందో తెలియదు. అప్పుడు స్కాము ఆరు వేల మూడు వందల రూపాయలు, ఇప్పుడు స్కాము మూడు వేల ఐదు వందలు, టోటల్గా పదివేల కోట్ల రూపాయలు ఈ తెలుగు మొక్క ఆంధ్రప్రదేశ్లోనే జరిగింది. ఇట్లా వేల కోట్ల రూపాయలు ఏ గవర్నమెంట్ వచ్చినా స్కాములు చేయకుండా మానట్లే, ఏ గవర్నమెంట్ వచ్చినా సారా మీద బ్రతికేస్తుంది. అంతేకాకుండా మరి అసలు చాలా ఆశ్చర్యకరమైన రిపోర్ట్ ఏంటంటే మన మిథున్ మిథున్ రెడ్డి మీద పెట్టిన కేసులు ఛార్జ్షీట్లో ఛార్జ్షీట్లో వాళ్ళు చెప్పినటువంటి విషయం ఏంటంటే సుమారు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు దీంట్లో స్కామ్ జరిగిందని, అందులో రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్ల రూపాయలు ఎలక్షన్ల ఖర్చు పెట్టారని చెప్పేసి సిట్టు సిట్ అంటే ఏదో పొలిటికల్ ఇది కాదండి, S I T has an authorised I P S officers వాళ్ళు చెప్పింది. మరి ప్రభుత్వం చెప్పినట్టు చేస్తున్నారా? ఒకవేళ అదే కన్నా కానీ నిజమైతే వాళ్ళ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే అది టోటల్గా తప్పుడు రిపోర్టు అయితే మాత్రం ఎలక్షన్ కమిషన్ కూడా ఊరుకోదు. ఎందుకు అంటే మరి ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగాలని చెప్పేసి మన రాజ్యాంగం చెప్తుంది. Free and fair without having influence జరుగుతుంది అంటే మరి ఇక్కడ దానికి విరుద్ధంగా సిట్ ఏమో రెండు వందల యాభై కోట్ల నుంచి మూడు వందల కోట్ల రూపాయల వరకు ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టాడు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అది జగన్మోహన్ రెడ్డి ద్వారా జరిగింది కాబట్టి మరి ఈ రకంగా ఛార్జ్ షీట్ వేసినప్పుడు అది కోర్టులో నిలబడుతుందా? కోర్టుకి చెల్లుతుందా అది? అంటే మరి ఎలక్షన్లో ఫే ఫెయిర్గా జరిగినట్టేనా? అది ఎట్లా ప్రూవ్ చేస్తారు? అది రెండు వందల యాభై కోట్లు మూడు వందల మూడు వందల కోట్ల రూపాయలు ఇచ్చారు అనుకుందాం. ఆ మూడు వందల కోట్ల రూపాయలు ఎలక్షన్ ఖర్చు పెట్టారని మీరు ఎలా చెప్తారు? అది ఏ ఆధారాలు ఉన్నాయి? ఆధారాలు ఉంటే మాత్రం తప్పనిసరిగా వీళ్ళు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సమాధానం చెప్పాలి. ఆ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా అట్లాగే ఉంది. ఏది ఒక్క శాసనం తప్ప ఎలక్షన్ కమిషన్ టోటల్గా సెంట్రల్ గవర్నమెంట్ ఆధ ఆధ్వర్యంలో పనిచేస్తుంది. వాళ్ళు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్. ఇండిపెండెంట్గా ఆ పనిచేసినటువంటి ఏ ఏజెన్సీ కూడా మనకి ఇప్పుడు భారతదేశంలో లేదు. కాబట్టి అందుకే వ్యవస్థలు ఎలా తగలడుతున్నాయి. ఇప్పుడు ఇంకా ప్రజాస్వామ్యమా ఇది సారాస్వామ్యమా అనేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మరి సారా ఏమో ఏ గవర్నమెంట్ వచ్చినా సారా మీద బతికేస్తుంది, సారా వలన వ్యాపారం చేస్తుంది, అవి తీసుకొచ్చట వెల్ఫేర్ స్కీమ్స్ ఖర్చు పెడతారట. ఏంటంటే ఏమైనా అర్థం పర్థం ఉందండి? ఆ సారా దిక్కుమాల సారా తాగి ఎంతమంది వస్తున్నారండి, ఎంతమంది పోయారండి? మరి ఈ మీడియావే ఇప్పుడు బయట పెట్టింది, మరి ఎందుకు బ్యాన్ చేయకూడదు? అది ఒక్క ఎవరో మన ఎన్టీ రామారావు, సీనియర్ ఎన్టీ రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఆ దిశగా స్టార్ట్ చేసిందండి. ఆ దిశగా స్టార్ట్ చేసి ఏది ప్రొవిషన్ ఆఫ్ లిక్కర్ బ్యాన్ చేస్తా బ్యాన్ చేసి అసలు మొత్తం లిక్కర్ని అమ్మకుండా చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేస్తే, ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడేమో ఇదే ఈనాడు రామోజీరావు గారు విపరీతంగా ఆ లిక్కర్ మీద యాంటీగా రాసి, ఎవరో ఎన్టీ రామారావు గారు పవర్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ అదే ఈనాడు పేపరు లిక్కర్కి ఫేవరబుల్గా స్టార్ట్ చేయడం మొదలు, గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయింది కాబట్టి మళ్ళీ లిక్కర్ని పెట్టేయండి అని చెప్పేసి అప్పుడు ఎన్టీ రామారావు గారు ఏం చేశారంటే ప్రభుత్వం ఆధ్వర్యంలో సారాలే దుకాణంలో అపాయింట్ చేశారు. సారా అపాయింట్ చేసిన తర్వాత తర్వాత సబ్సిక్వెంట్గా మళ్ళీ సారా మనం చేయలేమని చెప్పేసి మళ్ళీ ప్రైవేట్ వ్యక్తులకి ఇవ్వడం జరిగింది. అయితే స్ట్రిక్ట్గా జరిగింది అప్పుడు. కానీ ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడున్నటువంటి వ్యవస్థలో మరి జగన్మోహన్ రెడ్డి ప్ర టైంలో ప్రభుత్వం నిర్వహించింది. ప్రభుత్వం నిర్వహించిన దాంట్లో మరి అవకతవకలు ఎలా జరుగుతాయి అన్నది తెలియదు. కానీ మిగతా విషయాలు పక్కన పెడితే ఈ విషయంలో మాత్రం స్కామ్ అంటే ఎవరు నమ్మే పరిస్థితి కాదు. అది ఒకవేళ నిజంగా జరిగితే పట్టుకొని చేయడం మంచిదే. మరి ప్రైవేట్ వ్యక్తులు జరుగుతున్నప్పుడు ఉంటుందా, లేదంటే గవర్నమెంట్ చేసినప్పుడు స్కాములు జరగడానికి అవకాశం ఉంటుందా? గవర్నమెంట్ చేసినప్పుడు స్కాములు ఎక్కడ జరుగుతాయండి? అఫీషియల్స్ వంద యాభై కక్కుర్తి పడతారు తప్ప ప్రభుత్వ పరంగా అఫీషియల్గా వందల కోట్లు వేల కోట్లు ఇలా రూట్ మారిపోయాయి, మనీ లాండరింగ్ అయింది అని చెప్పి చెప్పి చాలా ఛార్జ్షీట్లో మెన్షన్ చేయడం జరిగింది. If that is the case, తప్పనిసరిగా ఎలక్షన్లో డబ్బు పాత్ర పోషించింది. మూడు వందల కోట్ల రూపాయల వరకు కొన్ని నియోజకవర్గాల్లో పంచారు. మిగతా డబ్బంతా జగన్మోహన్ రెడ్డికే మూడు వేల ఐదు వందల కోట్లు చెల్లింది జరి జరి అందించారు. దాంతో ఎలక్షన్ కండక్ట్ చేశారన్న ఆరోపణ నిరూప నిరూపించగలిగితే తప్పనిసరిగా అది ఎలక్షన్ మీద ప్రభావం పడుతుంది. ఆ ఎలక్షన్లో ఎంతవరకు వ్యాలిడిటీ ఉంటాయన్నది మరి ప్రజాస్వామ్యవాదులకు తెలియాలి, సుప్రీంకోర్టుకు తెలియాలి, ఆ పోటీ చేసినటువంటి రాజకీయ నాయకులకు తెలియాలి. మరి ఈ రకంగా అంటే ధనమే ప్రతిదానికి.
మజిల్ పవర్, మనీ పవర్ ఈ రెండు ఎలక్షన్లో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నాయి. ఇక అటువంటిప్పుడు దాన్ని ప్రజాస్వామ్యం అంటామా, లేదంటే సారాస్వామ్యం అంటారా? సారాదారి నుంచే, సారా నుంచేమో వెల్ఫేర్ స్కీమ్స్కి పెడతారు, సారా నుంచి రాజకీయ నాయకులకే కావాలి. ఇప్పుడు మొన్న ఓ ఇంత కబుర్లు చెప్తున్నారు, ఈ మొన్న ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చారు, ప్రైవేట్ వ్యక్తులు పార్టిసిపేషన్ ఇచ్చేసి అందులో ఒక అప్లికేషన్ ఫీజే రెండు లక్షలు పెట్టారండి. అంటే సామాన్యులు ఎవడూ పార్టిసిపేట్ చేయడానికి లేదు అందులోనే. గతంలో ఎట్లా ఉండేదంటే నాకు వెరీ నామినల్గా ఉండేది, డబ్బులు కట్టలేని వాడికి కూడా పార్టిసిపేట్ ఇచ్చేవారు. ఏదో బ్యాంక్ షూరిటీ చూపించి, లేదంటే ప్రాపర్టీ ఏదో షూరిటీ చూపించి అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం ఉండేది. ఇప్పుడు అది కాదు, కంపల్సరిగా రెండు లక్షల రూపాయలు నాన్ రిఫండబుల్ అంటే మరి ఎంత ఒళ్ళు బలిసి తెగ బలిసి రెండు లక్షలు నాది కాదు అనుకున్నోడే పెట్టాలి. ఒకటి పెడితే రాదు, పది పదిహేను పెట్టాలి. అంటే పాతిక ముప్పై లక్షలు యాభై లక్షలు నాది కాదని పెట్టుకుని ఎవడొస్తాడండి అందులోకి? సో ఎవరు వస్తారంటే రాజకీయ నాయకులే మళ్ళీని. ఒకవేళ పొరపాటుని ఎవరికైనా తగిలింది అనుకోండి, అది తగిలితే ఏం చేస్తానంటే నెలకు నాకు పది లక్షలు వేయి ఎమ్మెల్యే డిమాండ్, లేదంటే నేను మూయించేస్తాను పెట్టి మొత్తానికి బెదిరించి మళ్ళీ వాళ్ళ గ్రిప్పులోకే వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి. మరి దాని మీద సమగ్రమైన దర్యాప్తు మీరు పోయిన తర్వాతనే వీడు చేస్తాడు. ఇంక ఇదే రాష్ట్రంలో వాడి మీద వీడు, వీడి మీద వాడు చేసుకొని రాష్ట్ర అభివృద్ధిని మొత్తానికి గాలికి వదిలేసి ప్రజలని నానా హింస పెడుతున్నారు. కాబట్టి ఇది మంచిది కాదు. ఈ వెంజే వెండేటు పాలిటిక్స్ మానేసుకొని, కక్షపూరితమైనటువంటి రాజకీయాలు మానేసుకొని ప్రజలకి ఉపయోగపడే విధంగా చేస్తే మంచిది. ఒక పక్క ఏమో అప్పులైపోతున్నాం ఇంకో పక్క చెప్పడం, అప్పులు చేశారని ఆడి మీద వీడు చెప్పడం, వీడి మీద వాడు చెప్పడం. మరి ఏవుడు అప్పులు చేయకుండా అందరూ అప్పులే చేస్తున్నారు. ఇప్పుడు ప్రజల రాష్ట్ర ప్రజల మీద అందరి దగ్గర మినిమం యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు అప్పు ఉంది. మరి అప్పు ఎవడు తీరుస్తాడు అంటే పన్నుల రూపాయలు దంచేస్తారు. దంచేసి మీరు మీ పబ్బాలు మీరు కట్టుకుంటారు, మీకు పన్నులు కట్టరు, ఏది కట్టరు రాజకీయ నాయకులు. మరి అటువంటప్పుడు మరి ఇంక ఇదేమి వెల్ఫేర్ స్టేట్ అంటాము, ఏమి ఇది ప్రజలు బాగు బాగు గురించి ప్రభుత్వాలు అని అంటాము. అన్ని లక్షల కోట్లు వచ్చేసాయి, ఎన్ని లక్షల కోట్లు పెట్టుబడి ఎక్కడొచ్చాయండి? అంతా పేపర్మయం, అంతా మా మాయ, అంతా మీడియా మాయే. మీడియాని చేతిలో పెట్టుకొని గెలుద్దాం అనుకుంటే అది అన్ని వేళ జరగదండి. అది కొన్ని సందర్భాల్లో కొంతవరకే జరుగుతుంది. అది అందరినీ అన్ని వేళ మోసం చేయలేము, కొందరిని కొన్ని సమయాల్లో మోసం చేయగలుగుతాము. ప్రజలకి ఎప్పుడైనా నిజం తెలుస్తుంది. అప్పుడు నిజం తెలిసినప్పుడు మన యొక్క బండారం బయటకు వస్తుంది. అప్పుడు ప్రజలు బుద్ధి చెప్తారు ఓట్లు అనే దీంతో. అంతవరకు మరి భరించాలి, తప్పదు. ఒకసారి ఎన్నుకున్నాం కాబట్టి ఈ ఐదు సంవత్సరాలు వీళ్ళని ఎవరినైనాను తప్పుడు గవర్నమెంట్ అయినా మప్పుడు గవర్నమెంట్ అయినా అబ్సల్యూట్ మెజారిటీ ఇస్తే ఇలాగే జనాల నెత్తి మీద త తంతంటారు. కాబట్టి ఈ ఇటువంటి పరిస్థితులు రాకుండా ఉండాలని చెప్పేసి ఈ స్కామ్ని, ఇలాంటి లిక్కర్ స్కాములని బయటకు రా లిక్కర్ స్కాములు జరగకుండా ఉండాలంటే ప్రభుత్వ ఆధ్వర్యంలో ఒక పాలసీని పెడితే కానీ ఈ స్కాములు మానవండి. అంతే రాజకీయ నాయకుల యొక్క వీళ్ళు ఆధిపత్యం ఎక్కువైపోతుంది. దానికి బ్యూరోక్రాట్స్ని కూడా బలి చేసేసి వాళ్ళని నయానా భయానా భయపించేసి వాళ్ళ తోక తెచ్చుకునే పరిస్థితులు కనపడుతున్నాయి. మన రీసెంట్గానే చూడండి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ని తీసుకెళ్ళి లూపులలో వేసారు. ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఏమో ఏకంగా రిజైన్ చేసి వెళ్ళిపోయాడు. మాకు నూట పంతొమ్మిది మంది ఆఫీసర్లు ఏమో అక్కడ పోస్టింగ్ లేకుండా ఏడుస్తుంటే ఇక్కడ జిల్లాల్లో ఏమో ఇన్ఛార్జీలు పెట్టి చేయడం. అంటే నాయకులు మనకు అనుకూలంగా ఉంటే నాయకులకు అనుకూలంగా ఉన్న ఆఫీసర్ని అందలో ఎక్కిస్తారు, లేదు అనుకుంటే వాళ్ళని రకరకాలుగా వేధించడం మొదలు పెడతారు. మరి ఈ రకమైన పద్ధతి మానుకోవాలి. ఇది పద్ధతి కాదు. ప్రజాస్వామ్యయుతంగా మీరు ప్రజలకు ఏ రకమైనటువంటి హామీలు ఇచ్చారు, ఏ రకంగా డెవలప్ చేస్తున్నారని చెప్పేసి మీరు ముందుకు వచ్చారు, ఆ రకమైన హామీల్ని మీరు నెరవేరుస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you, thank you to one and all.